Delta news మిత్రులకు స్వాగతం. పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ ఆదేశాలతో వివిధ గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లు ఊపందుకున్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని నిబంధనల కారణంగా ధాన్యం అమ్ముకోలేకపోతున్నామంటూ పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యంలో స్పందించిన మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులకు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి తక్షణమే ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలంటూ ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి తహసీల్దార్ జి సిద్ధార్థ డెల్టా న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు చూడండి.
కొల్లిపర గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ ద్వారా రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు సంబంధించి మీకు కొన్ని వివరాలు తెలియజేయాలని చెప్పి అనుకున్నామండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే రెవెన్యూ శాఖ నుంచి దీనికి సంబంధించి నిన్నటి వరకు మనం దాదాపుగా 372 మెట్రిక్ టన్స్ మన మిల్లర్స్కి మన రైతుల నుంచి పర్చేజ్ చేసి ప్రొక్యూర్ చేసి మిల్లర్స్ పంపించడం జరిగింది. అయితే కొంత గన్నీ బ్యాగ్స్ స్లో అవడం వల్ల అలాగే జీపీఎస్ మెషిన్ ప్రాబ్లం వల్ల కొంచెం రైతులు ఇబ్బంది పడిన మాట వాస్తవమే. దానికి సంబంధించి మన గౌరవ మంత్రి గారికి ఇమీడియట్గా తెలియజేయగానే సార్ దాదాపు 13,000 గన్నీ బ్యాగ్స్ ఇమీడియట్గా పంపించడం జరిగింది. అలాగే జీపీఎస్ సంబంధించి ఏమన్నా ఇష్యూ ఉంటే ఈ జీపీఎస్ని మీరు పక్కన పెట్టేసి రైతుకి ఇబ్బంది లేకుండా ఇమీడియట్గా లారీని కూడా మిల్లర్కి పంపించాలనే ఉద్దేశంతో సార్ చెప్పడం జరిగింది. అలాగే సబ్ కలెక్టర్ గారు కూడా ఈరోజు విజిట్ చేశారు. దానికి సంబంధించి మేము మిల్లర్స్తో కూడా మాట్లాడుతున్నామండి. ఎవరైతే ఈ ధాన్యానికి సంబంధించి ఏదైనా జీపీఎస్ ఇష్యూ వచ్చేసి ఉన్నా కూడా అటువంటి ఇబ్బంది లేక ఇమీడియట్గా పంపించి ఏర్పాటు చేస్తాం. అలాగే గన్నీ బ్యాగ్స్ మనకు 13,000 వచ్చినాయి కాబట్టి అన్ని విలేజ్లకి దాదాపుగా మనకున్నటువంటి 5 క్లస్టర్స్లో కొల్లిపర, తూములూరు, దావులూరు, చక్రాయపాలెం, అత్తోట, చెవులూరులో బాగా మేజర్గా జరుగుతూ ఉంది. ఆ గ్రామాలకు సంబంధించి ఇమీడియట్ ఈ గన్నీ బ్యాగ్స్ అనేవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళ ఆర్ఎస్కే పాయింట్లో కూడా పెట్టడం జరిగిందండి. ఎవరైతే ప్యాడీ ప్రొక్యూర్ చేస్తూ ఉన్నారో దానికి సంబంధించి ఇమీడియట్గా మీరు మాయిశ్చర్ కంటెంట్ ఒకసారి చూసుకోవాల్సింది ఉంది. దీంట్లో మనకున్న 17% దాన్ని కొంచెం పెరిగినా కూడా గౌరవ మంత్రి గారు మనకి ఆదేశాలు ఇచ్చున్నారు, 1% తగ్గించేసి పంపిద్దామనే ఉద్దేశంతో. అయితే దాంట్లో భాగంగా డ్రై అవకాశం ఉన్నంత వరకు డ్రై చేయండి. ఇక అవకాశం లేనప్పుడు 100% ఏదైతే మనకి నామ్స్ని కూడా కొంచెం మనం సడలింపు చేసుకొని మిల్లర్కి పంపించే కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నాము. దీనికి కొంచెం మీరు ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఒక 1 డే మనకేమైందంటే మిల్లర్ నుంచి గన్నీస్ రావడం డిలే అవ్వడం వల్ల కొంచెం స్లో అయింది. దానివల్ల భయపడి మనకి అలాగే రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ కూడా ఉండడం వల్ల తక్కువ రేటుకి అమ్ముతున్నారని తెలిసింది. దానికి ఇమీడియట్గా అది కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళడం, అలాగే మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. ఇమీడియట్ గన్నీసు లారీస్ కూడా మనకి ఎనేబుల్ ఇమీడియట్గా పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఆర్ఎస్కే పాయింట్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైతే ఈ ప్యాడీ ఇప్పుడు హార్వెస్టింగ్ జరుగుతూ ఉందో ఆ రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తక్కువ రేటుకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ధాన్యాన్ని ఎవరికి అమ్మవద్దని మాత్రం కోరుతూ ఉన్నాము. ఎంఎస్పీ కన్నా మీరు తక్కువ ధరకు అమ్మొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కొంచెం అంటే ప్రభుత్వం నుంచి వర్క్ జరిగేటప్పుడు ఇనిషియల్గా కొంచెం డిలే ఉంటుంది, దాన్ని ఓవర్కమ్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మీ ఎవరికి నష్టం జరగకుండా 100% ప్రతి రైతు పండించిన ప్రతి ధాన్యాన్ని కూడా కొనడానికి మేము ట్రై చేస్తాము. దాన్ని మీరు కొంచెం సహకరించినట్లయితే మనం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వెహికల్ మూవ్మెంట్ కానీ గన్నీస్ కానీ ఇమీడియట్గా తెప్పించేది ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మీరు దాని గురించి ఆందోళన పడవద్దు. ఈ రైనీ సీజన్లో కొంచెం దాన్ని ఆరబెట్టడానికి మాత్రం కొంచెం ముందుగా జాగ్రత్తలు తీసుకోండి. ఆ రెయిన్ ఏదైతే ఫోర్కాస్ట్ను కొంచెం ఫాలో అయ్యి మీ ధాన్యాన్ని కొంచెం కాపాడుకోండి. అలాగే ఈ మనకి వచ్చిన ధాన్యాన్ని ఇమీడియట్గా మన ఆర్ఎస్కేని సంప్రదించి సిబ్బంది మాయిశ్చర్ ఒకసారి చెక్ చేసి ఇమీడియట్గా మనం గన్నీస్ ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా మిల్లర్కి పంపించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా ఉపయోగించుకోండి. అలాగే మనకి టార్పాలిన్ పట్టాలు కూడా వచ్చున్నాయి. అది ఆర్ఎస్కేలు అందుబాటులో పెట్టాము. ఈ రైనీ కొంచెం స్టార్ట్ అవుతుందనగానే ఆర్ఎస్కే ద్వారా ఎవరి అయితే ఆ ముందు రోజు హార్వెస్టింగ్ అయినాయో వాళ్ళకి అందజేయడం జరుగుతుందండి. అది వాళ్ళు ఉపయోగించుకున్న తర్వాత మళ్ళీ అగైన్ మనకి ఆర్ఎస్కేకి హ్యాండ్ ఓవర్ చేస్తే మీరు మిగతా రైతులు ఉపయోగించుకుంటారు. ఇది మీరు ఆ ముందు రోజు ఏదైనా క్రాప్ కటింగ్ జరిగితే అది ఆర్ఎస్కే సిబ్బందికి తెలియజేయండి. వాళ్ళు అందుబాటులో ఉండి మీకు అందజేస్తారని తెలియజేస్తున్నామండి. ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలని మరి ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తాను.